మనం ఎన్- మనం చిన్నప్పటి నుండి కూడా సర్కస్ గ్రౌండ్ సర్కస్ గ్రౌండ్ అని పిలుస్తాం. మరి ఆ సర్కస్ గ్రౌండ్ను మహాత్మా జ్యోతిబా పులే మైదానంగా మార్చినటువంటి చరిత్ర ఈరోజు brs పార్టీది, మా అదే బోయిన్పల్లి వినోద్ కుమార్ గారిది. వారు అప్పుడు పార్లమెంట్ సభ్యులు. వారు అప్పుడు పార్లమెంట్ సభ్యులుగా మున్సిపల్ నగరపాలక సంస్థలో కోఆప్షన్ ఎక్స్ ఆఫీసియో సభ్యునిగా, మనకు తెలుసు ఎమ్మెల్యేలు ఎంపీలు ఎక్స్ ఆఫీసియో సభ్యులుగా ఉంటారు, రాజ్యసభ సభ్యులు ఎమ్మెల్సీలు అందరూ కూడా. అందులో భాగంగానే వారు కూడా నగరపాలక సంస్థలో ఎక్స్ ఆఫీసియో సభ్యులు. మరి వారు ఒక లెటర్ పెట్టడం జరిగింది అప్పుడున్నటువంటి మేయర్ సర్దార్ రవీందర్ సింగ్ గారికి, నగరంలో ఉన్నటువంటి సర్కస్ గ్రౌండ్ను పూలే మైదానంగా మార్చండి అని చెప్పి నగరపాలక సంస్థలో తీర్మానం చేసి ఈరోజు సర్కస్ గ్రౌండ్ను పూలే గ్రౌండ్గా మార్చినటువంటి చరిత్ర మర్చిపోయినరా అని చెప్పి గుర్తు చేస్తా ఉన్నాం. నిన్న ఇక్కడ ఒకరు ఇద్దరు మాట్లాడినారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన. ఎస్, పూలే పేరు మీద, మహాత్మా జ్యోతిబా పూలే పేరు మీద మీరు పాలించినటువంటి యాభై సంవత్సరాలు, మేం చేసినటువంటి పది సంవత్సరాలు చర్చ పెడదాం రండి. మీరేం చేసినరు, మేమేం చేసినాం.